జూన్ వస్తే వన్ ఇయర్స్ అవుతుంది.
దేశంలోనే ఏ రాష్ట్రం తీసుకురానటువంటి గొప్ప పథకం సన్నబియ్య పథకం. పెద్దోడితో సమానంగా పేదోడు కూడా ఆత్మగౌరవంతో తినాలన్న ఉద్దేశంతో తెలంగాణ గవర్నమెంటు ప్రజాప్రభుత్వం సన్నబియ్యం కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ తెలంగాణ ప్రజా ప్రజాప్రభుత్వం సన్నబియ్యమే కాదు, పేదలకు అనుగుణంగా కరెంటు ఉచితంగా ఇస్తుంది, అదేవిధంగా బస్సు ఉచితంగా ఇస్తుంది, అదేవిధంగా నిరుద్యోగుల యువత కోసం రాజీవ్ యువకరణాలు ఇస్తుంది. ఇలా చూసుకుంటూ పోతే ప్రతి ఒక్కటి పేదలకు అనుగుణంగా పనిచేస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలంగాణ ప్రభుత్వం. CM Revanth Reddy గారికి, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, సీతక్క గారికి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ గజేందర్ అన్న గారికి ఈ సందర్భంగా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై Congress! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జిల్లా ఇచ్చోడ మండలంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి సన్న బియ్యం కార్యక్రమానికి మన మండల రెవెన్యూ అధికారి మరియు నాయకులందరికీ మరియు మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు దృఢ సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. పేదల నుంచి ధనికుల వరకు కూడా అందరూ సన్న బియ్యాన్నే ఉపయోగించాలనే ఒక దృఢ సంకల్పంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రజలకు మేము ముఖ్యంగా తెలియజేస్తున్నది ఒకటే, ఖచ్చితంగా ఈ మంచి పథకాన్ని అందరూ వినియోగించాలనే మా ఉద్దేశం. కాబట్టి ఇది పేదల ప్రభుత్వం, పేదలకు అండగా ఉండేటటువంటి ప్రభుత్వం కాబట్టి అందరూ ఈ పథకాన్ని ఉపయోగించాలనేది మేము విన్నవిస్తున్నాం. జై హింద్, జై Congress.
జై Congress.
అన్నా.